చపాతీ జగన్నాథ్ గారు, చార్మి కౌర్ గారు, అవును పూరీ జగన్నాథ్ గారు చార్మి కౌర్ గారు రీసెంట్గా అంటే జస్ట్ నిన్నగాక మొన్నగాక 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 నిన్ననే నిన్న మధ్యాహ్నం ముంబైలోని ఓ స్టూడియోలో పుచుక్కుమని వెలిగారు. ఏమైంది అంటే హే ఫ్రెండ్షిప్ అని చెప్పాడు. అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏముంది అన్నది వీళ్ళిద్దరికి తప్ప చంద్రబాబు నాయుడు కూడా తెలియదు. వీళ్ళని అడిగితే హీ ఫ్రెండ్షిప్పే అంటాడు. మరి మగ ఫ్రెండ్షిప్ ఎందుకు లేదు? సరే ఉంది అనుకుందాం, ఉంటే వాళ్ళతో ఎందుకు తిరగట్లేదు? సరే తిరిగాడే అనుకుందాం, చార్మి కూడా మంచి ఫ్రెండే అనుకుందాం. మరి ఆడ ఫ్రెండ్నే మేనేజర్గా పెట్టుకోవాలా, మగ ఫ్రెండ్స్ ఎవరు లేరా అంటే సార్ దగ్గర సమాధానం లేదు. పోనీ పుచ్చుకో పుచ్చుకో ఉందా అంటే ఇద్దరు పెళ్లి చేసుకోరు, మొదటి భార్యకి విడాకులు ఇవ్వడు, మొదటి భార్య మాత్రం కంప్లైంట్ ఇవ్వదు, పిల్లలు కూడా కంప్లైంట్ ఇవ్వరు. కాబట్టి ఇదంతా ఉత్తుత్తి ఓన్లీ ఫ్రెండ్షిప్ అని అందరూ అనుకుంటారు. మరి నీకెందుకయ్యా అని మీరు అనుకోవచ్చు. నాకు కావాల్సిందే ఇట్లాంటివి సరదా, వాళ్లకు లేని సరదా నాకెందుకు? నా ఛానల్లో నేను వీడియో పెట్టుకుంటే ఈ నెగిటివ్ కామెంట్ పెట్టి ఈ గాడిదలకెందుకు? మీ పని మీరు చూసుకోండి బ్రదర్, సమాజానికి పనికొచ్చేవి చేయండి అంటే ఈ వీడియో చూసిన తర్వాతనే కదా నువ్వు సమాజానికి పనికొచ్చే వీడియో చేయమని నన్ను అడిగేది. మరి నువ్వు ఎందుకు చూసినావు ఈ వీడియో? మనకు కావాల్సింది ఇవే. నోరు ఉంది కాబట్టి ఏ ఇవి చేయొద్దు, సమాజానికి పనికొచ్చేవి చెయ్యి అంటారు. మొన్న బ్రహ్మోస్ మిసైల్ గురించి ఒక వీడియో చేశాను, అరవై వ్యూస్ వచ్చినాయి తెలుసా మీకు? అనుష్క గురించి వీడియో చేస్తే పదమూడు లక్షలు వ్యూస్ పోయినాయి, ఇరవై ఒక్క లక్ష. ఏదైనా సమాజం మంచి కోరుకోదు, నీతి నిజాయితీ లేదు, ఇలాంటివే కావాలి. కాబట్టి పూరీ జగన్నాథ్ మీద నేను ఫోకస్ పెట్టా. మొత్తానికి తేలింది ఏంటంటే పూరీ జగన్నాథ్ మాటల్లో చార్మికి పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి నాకు తను బాగా తెలుసు, ఏరేదైతే ఏమీ లేదు, కానీ ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది. నేను పూరిని ఫైనాన్షియల్ మ్యాటర్స్లో నమ్ముతాను, అలాగే చార్మి కూడా పూరి జగన్ని ఫైనాన్షియల్ మ్యాటర్లో అన్ని విషయాల్లో బాగా నమ్ముతుంది. అందుకనే వీళ్ళిద్దరికీ బాగా పుచ్చుకు పుచ్చుకు అది కుదిరింది, అంతే తప్ప మీరు అనుకుంటున్నట్టుగా ఏమీ లేదు అని వీళ్ళిద్దరి ఉద్దేశం. కానీ లోకులు పిట్టలు కదా, ఇలాగే అనుకుంటారు. ఎస్.